పెద్ద డబ్బా ఎట్లా?
కళ్ళు తాగాలరా, కళ్ళే ఎండాకాలం మంచిది.
50 లెక్క తీసుకొని మూడు ఇచ్చేసారా స్వామి. 150 లెక్క అంత దూరం పంపించి చూడు.
రేటు అంతే ఉంటుంది.
మూడు ఇచ్చేసారు.
రెండు కాదు, నువ్వు నాలుగు తీసుకో, రేటు అంతే ఉంటుంది. లేదు స్వామి, ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లా చెప్పు. కళ్ళు బాగాలే కూడా తీసుకోకు బ్రాండెడ్.
ఇది వ్యాపారం.
ఒరిజినల్ కళ్ళు కదా, ఈత కళ్ళ ఇది.
ఈత కళ్ళే అన్న.
రెండు పోసే, రెండు పోసే.
కళ్ళు తాగాలరా, కళ్ళే ఎండాకాలం మంచిది.
ఎందుకు ఫిల్టర్ పెట్టిస్తున్నా?
ఇలా చెత్త ఉంది డబ్బాలో. అన్న ఛార్జింగ్ పెట్టుకుంటారు ఫోన్.
పెట్టుకోపో.
మన ఆటో ఏడుంటారా?
ఆడికి వస్తుందంట ఆటో.
ఆటో వస్తే మరి ఆటో పెట్టుకుంటా ఛార్జింగ్. ఇదేం పెట్టంట.
చిన్న కళ్ళు ఎంత?
700, ఇది 600, అది ఇదేమో 600, ఇది 800. పోసి నాలుగు బాటిల్ అవుతుంది. చెప్పిన అంతే ఉండాలి, కొలుసుకున్న అంతే ఉండాలి.
తాటకలు కాదు కదా అనుకో.
తాటకాయపు లేనే లేదు స్వామి.
ఎక్కడో రాదు కానీ మనకు సంబంధం
తక్కువ.
గట్టిగా వస్తుంది వాయిస్.
ఏం వాయిస్ గట్టిగా వస్తుంది?
నువ్వు దింగింటావు కదా, మనం గట్టిగా వస్తా చెప్తున్నావు. నువ్వు దింగింటావు కదా, మనం గట్టిగా వస్తా చెప్తున్నావు. అదే ఆనందం. నిన్న అంటున్నా నేను అసలు. తీసుకోరా. ఓకే, సరిపడా మన ఇంటికి రావాలా?
ఉంటుంది కదా.
దగ్గర ఇక్కడ 200 అయితే తీసుకోవాలి. 13 రూపాయలు ఉన్నాయి. 13 రూపాయలు ఉన్నాయి.
13 రూపాయలు ఉన్నాయి. 7 రూపాయలు వస్తే 3 30 300.
ఏమో ఉన్నాయి నా దగ్గర.
100 రూపాయలు ఉన్నారా? క్యాష్ ఉన్నా.
ఇక ముందు పోతే గేట్ల లోపల ప్లాట్
మా పార్ట్నర్ ఇంకా బెస్ట్.
వీరిని ఇంకా బాగుంటుంది జోలి. ఏడానా? ఇట్లా వీళ్ళు
ఏ ఆ చెట్టు కింద చెప్తున్నాడు ఆయన.
ఇట్లకెళ్ళి మొత్తం నడుచుకుంటూ
ఈ వరి మీద ఇట్లా
ఈ మనిషి ఆడ కూర్చోపోరు మైదానం.
కాలు జారి అలా పడ్డావంటే కథ. నువ్వు
ఊరి దగ్గర ఏం లేదు స్వామి.
నువ్వు ఉండగా నల్లగా ఇంకా నల్లగా అవుతావు.
నా కొడక నా చేతిలో నేను కన్ఫర్మ్ చేస్తున్నా నమ్మట. ఇంకోసారి పీకి నమ్మంట నీకు తలకాయ లేపుకొని పోతా.
ఎక్సర్సైజ్ పోవాలా మనం. జిమ్ జిమ్ ప్రశాంత్ భాయ్ దావత్ ఇస్తుండే ఈరోజు.
ప్రశాంత్ భాయ్ డొల్లా ఉంది ప్రశాంత్ భాయ్.
చూడు ఎట్లా నవ్వుతాడు, ముసి ముసి నవ్వులు.
అన్న స్టాండ్ ఏమొద్దుగా నీకు స్టాండ్.
అగా నవ్వుతాడు చూడు.
తీసుకురా, ఎంతసేపు ఇట్లా పట్టుకొని ఉంటాం?
ముసి ముసి నవ్వులు నవ్వుతుండు ప్రశాంత్ భాయ్.
గది పట్టుకో.
మొత్తం ఎవరు తింటలేడు కాదు. దా వచ్చేసాయి అందరు రండి.
ఏదికి మంచిది పట్టించారు.
ఊహు కాలుతుందిరా ఇది, ఊహు కాలుతుందిరా ఇది.
బా మనిషికి అన్న మంచి బట్టలు పెట్టుకోరా.
అదే కాదురా కాలుతుంది అన్న కచ్చి పట్టు.
అవతలే ఎప్పుడు తాగలే కళ్ళు.
ఆ రోడ్డు అవతల మన రోడ్డు అవతల ఏం లేవుగా ఇక ఆడ.
ఏం లేవుపా, బెడ్షీట్ తెచ్చుకుంటే బాగుండు కదా కింద వేసుకో.
చెప్పలేదు, పాప తీసుకొచ్చుకో, మెత్త తీసుకొచ్చుకో, ఈయన పడుకున్నామని చెప్పలే ఇంకా.
జిమ్లో కూర్చుంటే మస్తు అనిపిస్తుంది అన్న.
అరే అది నీ ఏమని పడతారు? అరే అది నిన్నే చూస్తుంది.
ఏ హాయ్ వాడు అన్న ఏడ కూర్చున్నావు మనం?
దాని కింద కూర్చోవాలి.
ఏ దేని కింద
ఆ జాలి కిందనా?
ఆడ ఏదన్నా కూర్చోవాలి.
అన్న? వాళ్ళు నడిచే బాట అన్నది. ఈ సుల్లి దానికి పట్టుకోరా. తర్వాత అన్న ఈడ కూర్చుంటాడు.
ఏ ఈడ కూర్చుంటాను.
టీ షర్ట్ పడేసాయి అన్న, టీ షర్ట్ పడేసాయి
మళ్ళా నువ్వు పట్టవుగా. జర్రా శ్రీకాంత్
అనే ముళ్ళు కింద వేసుకొని కూర్చున్నావు. ఇట్లా ఉంటే మంచిగా అనిపిస్తుంది. పాప ఎట్లా ఉంది కదా. కానీ మనం ఏదేదో ప్లాన్ వేసుకున్నాం, ఎవరెవరో అని, కానీ ఎవరెవరో సెట్ అయ్యారు.
ఎవరెవరు వేసుకున్నారు?
నారాజ్ అన్న ఉండే.
నారాజ్ అన్న ఇంక ఇద్దరు అన్నలు అన్నట్టు ఉండే ప్లాన్.
అంటే ఇక వాళ్ళతో ఇక వాళ్ళు మన శరణార్థులు.
అవును, ఇదేందన్నా
శరణార్థులు not follow you అంటే ఎవరో
అంటే నాదే ఐడి అటు చూపిస్తున్నది.
పట్టుకో పెట్టు.
ఎవరో నేను ఫాలో చేస్తాను కానీ అది
ఎవరు? నేనా?
వాడే చేస్తలేడు, వానలో ఓపెన్ చేసినప్పుడు.
ఫాలో కొట్టు మరి నేను.
అరే గంటలు తెలియ అన్న.
గుమ్మరి
నీ గిలాసులు ఉన్నాయి కదా, గిలాసులు ఎందుకు తెచ్చినావు?
గట్రా, ఇది నా ఐడి.
ఫాలో అవుతారా ఇక మెల్ల.
నా చేత కొట్టుడు కాదు, నీ చేత కొట్టాలి.
నీ సెల్లు
అమ్మా కథ
నీ సెల్లు
నా సెల్లా
ఇప్పుడు నీ స్టోరీ ఏదైతే నాకు మెన్షన్ చేస్తే నేను అలా పెడతా, నేను పెట్టను పట్టుకో. నేను పెట్టినట్టు నాకు షాప్లో వెనపెట్టేస్తారు షాప్లో రేపు పోయిన తర్వాత. ఏమంటావు అన్న?
శ్రీకాంత్ అన్న అకౌంట్ ఓపెన్ చేసుకుని ఫాలో కొట్టుకోండు.
అరే నేను నా చేత ఫాలో కొట్టాలి అనుకొస్తున్నాయి నేను.
అమ్మ దరిద్రం పోగులు ఆగరా గంటదే లేదు, దరిద్రం పోగులు ఆగరా గంటదే లేదు.
అరే అనుకో అడిగిరాపు.
ఏ వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు సాములు ఈ చికెన్ మటన్ ఇస్తారు.
ఏ ఇయ్యరు ఇయ్యరు.
లేకపోతే మనం ఎక్స్ట్రా ఒక గ్లాస్ తీసుకొచ్చినాం కదా, దాంతో అడ్జస్ట్ చేసుకోవాలి. పోయేది ఏముంది,
కోసి పెట్టేద్దాం. అయ్యా ఏంది నిజంగా వస్తలేదు
శ్రీకాంత్ భాయ్ ఫస్ట్ అన్నం పెట్టు,
నాకు కూడా ఆకలేస్తున్నా పొద్దుగాల.
అన్న. మా ఫస్ట్ చపాతీలు వేయండి
ఏదో ఒకటి తిందాం.
అన్న, నాది ఇది వస్తలేమన్నా ఇంకా.
కొయ్యాలనా?
పోయావా మరి?
అన్న ఎంత అటు ఇటు డొల్ల చేసి కింద పడేసావన్నా
ఇదేనా వస్తే
పడేసావన్నా.
ఇదేనా వస్తే పార్టీ చేస్తారు కదరా
ఏడిపోయారా?
అరే సేమ్ అట్లా ఆడతాడు.
అన్న మంచిగా మాట్లాడతాడు, మస్తు అనిపిస్తుంది. మా మాట మంచిగా అనిపిస్తుంది. ఇంకో
ఇప్పుడు ఇక్కడ చూసాం.
అమ్మ ఈ కట్టె బాగాలేదురా. ఈ పచ్చి కట్టె నారా సాగర్.
పచ్చి కట్టనే తేవాలి మళ్ళీ, ఎండుకట్టే కాదు. కడుగు కడుగు ఫస్ట్.
ముందు మనం చేయగడుకుందాం అన్న. Yes okay.
ఇంకా
2 లీటర్లు అవి రెండు అని చెప్పిన, ఒకటి ఒకటి తెచ్చిన రెండు సరిపోతాయి. ఏ కడుగు
చికెన్ డెలివరీ
ఫోన్ వచ్చిందిరా నాయన. స్టేటస్ చూసి రాయింది.
రెండు
గెలకాలా?
గెలుకు
కలుపు మొత్తం కింద మీదకి.
గెలుకురా, నువ్వు గెలుతావా?
చేసేసి
పట్టుకొని చేతిలో తీసుకొని
గ్లాస్ పక్కన పెట్టుకొని
లంచ్ మొడ్డల చపాతీలు వేసినట్టుంది పిండి పిండి. లంచ్ మొడ్డల చపాతీలు వేసినట్టుంది పిండి పిండి
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పిండి పిండి. అయ్యా అన్న అందరి కాడ అవుతుంది కదా, అయ్యా అన్న అందరి కాడ అవుతుంది కదా.
ఏం కాదు ఏం కాదు.
ఉంది. ఇది అవుతుందా? ఆడ స్టార్ట్ అవుతామో కృష్ణ ఇట్లా.
అన్న ఇప్పుడు పట్టు గ్లాసులు పట్టు
వేసేయనా గ్లాస్
అన్న. ఆయనతో పోలు అన్న, ఇది కలిపినావు కదా గ్లాసులతోటి అయ్యి.
ఉన్నట్టే వేస్తాను. దీంట్లో పోయానా ఫస్ట్.
ఆ గ్లాస్ తీసింది దానికోసం కదరా రే, ఆ గ్లాస్ తీసింది దానికోసం కదా.
ఇంకో అన్న.
ఇది కలుస్తలేదన్న.
నేను పెడతావు, పట్టుకో, ఇది పట్టుకో. ఇది కళ్ళు పోయి నేను చెప్తా.
ఇది ఏమేమి వేసినారు ఇల్లా?
ఉల్లిగడ్డ
ఏమేమి వేసినారు ఇల్లా?
ఉల్లిగడ్డ పడ్డది కానీ పట్టు. ఆగా నేను వస్తా, నూనె నూనె వేసుకోకురా, నేను పోస్తావు, నేను పెడతా.
నువ్వు పెట్టుడు కాదు తమ్మి, ఇల్లు నాకు ఒక మెయిన్ చీజ్ ఉంది.
Okay okay.
I want.
అవి లివరా?
నాకు లివర్ అంటే చాలా ఇష్టం అన్న.
కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు అన్న.
చేతో వేసుకో,
కాదన్న, ఇవన్నీ తెచ్చిన గంట చేయవా అన్న నువ్వు? ఏం దావత్ అన్న?
ఊపుకుంటూ వచ్చింది.
బాగానే ఏమనుకోరన్నా.
ఎవరన్నా దావత్ అన్న నవ్వుతాడు అన్న చూసి.
దేవరయ్య చేతులతో రాసుకుంటూ.
ఏ ఆగన్నా లే.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు గంటలు లేక కుస్తీలు పడుతారు.
గట్ల కూడా పెట్టవచ్చు ఇంకా.
నీకు వద్దురా?
అన్న ఇగో
ఇక్కడ
లేకపోతే అగో కొంచెం ఆ గ్రేవీ అల్ల పోసేసి ఆయిల్ అల్ల పోయి.
అరే నూనె అలా వేరే ఫస్ట్ అది.
అంతసేపు అంతసేపు కనిపిస్తాను.
అది మొత్తం మీరు స్కిన్ తోటి తీసుకొచ్చినట్టు కదన్న.
నీకు అరే నీ గిన్నెలో పడుతుంది అంత.
గంటనే చేస్తే అయిపోవన్న.
దీన్ని ఇట్లా ఉంచు,
దాంట్లో
ఉంచన్నా ఇచ్చేస్తుంది. లేదు నిమ్మకాయ వద్దు స్వామి,
ఎందుకు
మొత్తం అందరూ అట్లే వేసుకోండి.
అన్న ఏరా
ఏమైంది? కాలుతుందా?
వానికేం కాదు.
ఉంది చాలు
నువ్వు పోసినా అర గిలాసా నీదేదిరా?
నాకు. ఇప్పుడు ఎవరెవరు కోసినావు?
అమ్మ గిలాసాలు ఏందిరా ఇట్లా అయిపోయినాయి?
నిమ్మకాయ ఇదేం కాదు.
ఇంకా
ఇది నీళ్ళదా?
నీదే నీళ్ళే కాదు, అర్థమైంది.
అప్పుడే ఎక్కింది, అప్పుడే ఎక్కిందా?
అలా నీళ్ళు
No, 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 no.
ఇలా గుంటుంది, నువ్వు నిమ్మలంగా వస్తున్నావు. ఓకే.
అన్న, ఆయన కింద పోసినావా అన్నదంతా?
ఇంకెందుకు?
కావాలారా?
మస్తుందయ్యా.
ఇప్పుడైతే స్టార్ట్ అయింది తమ్ముడు, ఇంకా చాలా ఉంది.
బాగుంటే మాట్లాడతాను, బాగాలేకుంటే పేర్లు పెడతాను, బాగుంటే ఇంకేం మాట్లాడతాను, మూసుకొని తింటాను.
పొందలేదా?
వందలేదు వందలేదురా బాడుకోవచ్చు, వందలేదు వందలేదురా బాడుకోవచ్చు.
నాకైతే ఎప్పుడు ఒకటే కోరికన్నా, మా అన్నాను గుండె మీద బొచ్చగలగాలి.
పోతానే ఉంది సొల్లుగా.
పెరుగుతలేరు, ఇంకా తక్కువైంది అది.
పాత జుట్టు పోయి కొత్తది వస్తుంది అన్న.
అది ఇప్పుడు వీరికి ఒకవేళ జుట్టు పెరిగిందంటే నేను నా వెనకాల నల్ల కావడం కోసం నేను కూడా గుండు కొట్టించుకుని అదే ఆయిల్ పెడతాను.
అవసరం ఆయిల్ పెడితే వచ్చేస్తాయి, నల్లగా ఉంటాయి.
లేదు లేదు, గుండు కొట్టిస్తాను కంపల్సరీ.
ఇంకా అవసరం లేదయ్యా.
ఇప్పుడు రావడానికి శ్రీశైలం ఏమో తీసుకోపోయి తీస్తారు కదా, అప్పుడు నేను కూడా కొట్టించుకుంటా.
పుట్టంటి
కాకపోతే ఆడ కూడా తీపాను, ఇంటికి వచ్చినాక మంగళ షాప్లో తీపించుకుంటా.
కాదు ఎంత అంట సౌండ్ ఎందుకు వస్తుంది రచ్చుంటుంటే అది అందులో వినిపిస్తుంది సౌండ్. అరే సాగర్ గారు నిజంగా తిన్నీక రాదంటారు.
ఏ ఉల్లిగడ్డ తింటున్నా.
ఉల్లిగడ్డ కాదు, నువ్వు ఇటు బిర్యానీ తింటే కూడా అన్న ఎట్టుకున్న మింగుతాడు చూసినావా, అది సౌండ్ కూడా బయటకు వస్తుంది. కానీ మింగురా అగా మింగురా మింగు ఒక్కసారి మింగు, మాటలలో కాదు కానీ ఎక్స్పెక్ట్ చేయి. వాడు మింగేది కూడా సౌండ్ వస్తుంది బయటకి.
ఎందుకు?
ఏమో మరి కొంతమందికి రాదు. ఆయన చూడు ఇంకో ఇంకో ఇంత ఇదే కుదరదా ఇంతో ఆడద్దా ఆయన తాగుతాడు కళ్ళు,
ఎవరు?
ఆడద్దా ఆయన తాగుతాడు కళ్ళు.
ఎవరు?
బరాబర్ గుంజాలు అవుతారు ఏం కాదు.
రబ్బా రబ్బా గుంజాల.
నా లెక్క నా లెక్క ఇది నీర లెక్కనే కొడుతుంటా మీ.
సీతాకాలం అట్లా ఎండ కొట్టినప్పుడు నువ్వు ఎండ పెట్టినావు అనుకో ఫుల్ రొడ్ అవుతుంది.
ఒకరు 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 మనం పొద్దుగాల వచ్చుంటే
ఏంటంటే
థమ్స్అప్ ఎక్కడ ఉందన్న తమ్ముడు?
అరే థమ్స్అప్ పోయిరా అన్నకి.
థమ్స్అప్ అన్నది.
సారీ సారీ అన్న,
అయ్యో
తర్వాత
తీసుకున్నా ఇందాక ఇస్తే ఇట్లనే.
చెత్తకుండా కూర్చున్నట్టుంది నాకైతే.
తాటి చెట్టు
కంగ్రాచులేషన్స్.
ఏం మా ఊళ్ళో కూడా ఉంటాయి అన్న. మా ఊళ్ళో ఎట్లా తెలుసా, మంచి పందిర్లు వేసి ఉంటాయి, పందిరి కింద మంచి నిమ్మలం కూర్చొని అన్నగారు వస్తున్నాం. పందిరిలో ఉన్న డైరెక్ట్.
అట్లా కూర్చోవద్దు.
కుమార్ మామ డ్రైవింగ్ వావ్ తోపంట, వావ్ తోపంట.
ఏది ఏది నేను
దాన్ని కట్టారు చూడు
ఇలా వాట్సాప్లో ఇన్స్టాల్ నా
ఉన్నారు కదా.
వాట్సాప్లో.
డైరెక్ట్ అవి దింపించుకుందా. ఇప్పుడు కూడా నెక్తే డైరెక్ట్ పోయి అడగొచ్చు, ఏం లేదు.
కానీ ఇప్పుడు తక్కువ తాటి చెట్లు
ఇప్పుడు కుండలు ఒక్కటే పెడతారు ఈ టైంలో పొద్దున్నే.
పొయ్యదు. మళ్ళీ చలికాలం అయిపోయినా ఎండాకాలం వస్తుంది చూడు, పోతాడు పరుపుతాడు.
అది అది పట్టొద్దని అన్న. ఇప్పుడు కళ్ళు వచ్చే దారి ఉంటుంది చూసినా.
అరే అన్న అసలు ఇంతవరకు ఎప్పుడు బండి నడపాలి అన్న మా కుమార్ మామ అంటే కోపం కొంచెం కరెక్ట్.
ఎవరు?
కానీ ఇగో ఫస్ట్ టైం బండి ఇచ్చిన అంత ఫాస్ట్లో బండి ఇస్తాడు అన్న.
హలో
వస్తుంది బండి.
ఎందుకంటే మనం పిలవం ఫస్ట్ ఆయనకి
అబ్దుల్ కలాం అని అంబేద్కర్ అని కొట్టి చంపుతారు నిన్ను నన్ను.
అబ్దుల్ అబ్దుల్ కలాం లెక్కలు
అది మొత్తం వీడియో రికార్డ్ అవుతుంది.
అయితేనే ఉందా?
కాదు ఇంకో పని చేయలే.
మేరకు నిజం చెప్తారా జర మంచిగా తింటా.
అయిపోయినారు.
అరే ఆ వీడియోకి నేను తిండికి ఏమైనా సంబంధం ఉందా?
మనం మాట్లాడే మాటలు
దాంట్లో అన్ని ఉండాలి తమ్ముడు.
పెట్టి తెంగిండయా.
ఒక వీడియో రికార్డ్ చేస్తున్నా అంటే దాంట్లో బూతులు ఉండాలి, మంచి ఉండాలి, చెడ్డు ఉండాలి, అన్ని ఉండాలి. దాని కుదరదు గెలుగుతున్నా నువ్వు, దాని కుదరదు గెలుగుతున్నా నువ్వు అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వీడియో రికార్డింగ్ అయితేనే ఉంది.
అవుతుందా?
ఆ పాటలు పెడతాంటుండగా
సౌండ్ బాక్స్ అది, సౌండ్ బాక్స్ అది
అయ్యేరా బాక్స్ లా అన్నది. ఇప్పుడు నీకు మూతికి తెంగినాయి
కదా ఇంతసేపు ఇంకేంటివి
ఇది అన్నా పాటలు పెట్టే సౌండ్ బాక్స్ అంటే కదా.
సౌండ్ బాక్స్ పాటలది.
ఎవరు చేస్తారు?
ఎగ్జాక్ట్ అన్నావుగా.
బాక్స్ తీసుకొని వస్తా పోయానన్నావు నువ్వే. నేను బ్లూటూత్ బాక్స్ ఏమని నేను అనుకున్నా.
ఓహో మర్చిపోయినా, కారు పట్టుకొచ్చింది సరిపో.
కార్లో మరి ఆయాలు అన్నీ తీయాలంటే
కారే ఉంది, చిన్న కారు, చిన్న కారు స్పీకర్దే కారు ఉంది.
ఆహా,
ఆహా.
అది మన తప్ప నేను వాడదు.
శ్రీకాంత్ అన్న ఉంటా, శ్రీకాంత్ అన్న ఊర్లో ఉంటుందిరా కళ్ళు ఫేమస్ రా. ఈ బాటిల్ 100 రూపాయలకి ఇస్తారా? 100నే.
చిక్కన్నా
చీప్ కలర్ కదా ఫ్రెష్ కళ్ళు.
ఇక్కడ దొరికేదే మా ఊరిలో అక్కడ.
మా ఊర్లో కూడా దొరుకుతుంది అనుకో.
ఎవరు?
శారగుండం ఒకసారి పోదామన్నా. ఇప్పుడు అంతలో ఏం లేవు దావత్లు.
ఏం చేస్తావు పోయి?
4 రోజులు మంచిగా బర్ఫులు ఎంజాయ్ చేసి రావాలి.
నీ పెళ్లి చేసుకోన్నా
నీ పెళ్లి కోసం అంతే.
వారం ఉంటానా నేను?
రాడంటు
రా.
అది కాదు, అది కాదు,
కాదంట అది అన్న రాడంట కదా.
చేసుకోను
ఆ పెళ్ళి కాదు, వాడు పెళ్లి చేసుకోడు.
నేను రాజన్న అయితే వారం రోజుల ముందే వస్తామన్నా.
వాడు పెళ్లి చేసుకోడు, వాడు వారం రోజుల ముందు చేంజ్ చేసుకో గిన్నెలు కట్టుకొస్తా.
సుల్య చేసుకుంటా చేసుకునే టైంకి
మీ పెళ్లి చేసుకునే కానీ నేను చేసుకునేది
ఆల్రెడీ నువ్వు పెళ్లి చేసుకోకపోయినా మరి సంసారం నడిపిస్తానే ఉన్నావు, సంసారం నడిపిస్తానే ఉన్నావు.
అన్నీ అన్నీ
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
మాట్లాడే ముచ్చట్లని ఏం లేదు.
వీడియో కాల్ చేయాలా? Group call.
వద్దు.
వీడియో చూసి గ్రూప్లో కాలేదు.
థమ్స్అప్ పోసుకోనా?
నీళ్ళు తాగుతాయిందన్న, నీళ్ళు మనకు సరిపోనా మళ్ళా, అది మా భయం.
అంటే థమ్స్అప్ తాగుతాను తెచ్చుకున్నా.
ఇంకా కవరీరా. నువ్వు తింటావురా, తిని తాగు మనిషి నువ్వు ఆపుదావచ్చు వీడు.
ఎట్లా వస్తా వీడియోలా
అదే నువ్వు హాఫ్ తాగుతావు, వీడు ఫుల్ తాగుతాడు.
దిష్టి దాకా కదా.
పని దాని మీద దాని మీద పెట్టు.
ప్లేట్ మీద పెట్టి కాలేదు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు గురికొచ్చినా అనుకున్నా ఈరోజు చెప్పు. మీ మంగళవారం అయితే నేను నానే కాకపోతుంది.
నాకేం మంగళవారం అయితే కాక వెజ్ తెచ్చుకుంటుండే, శనివారం మంగళవారం తాగుతుండే కానీ
వస్తుండేమో కానీ తినకపోతుండే, నా తాగుతున్నా కానీ తినకపోతుండే.
అదేంద్రా
మనకి శనివారం మంగళవారం తినడు ఆయన.
మరి ఇంటికాడ వచ్చినప్పుడు ఆ రోజు తాగలేదు.
ఆ రోజు మాతలు కాదు
అప్పుడు మాటలు ఉన్నాయి కదా.
మా తల పీతలు వేయలేవు,
శనివారం.
శనివారం తాగా,
తింటావు.
శనివారం తిన్నా తాగా. మంగళవారం రోజు ఒక్కరోజు తాగుతా.
ఆ రోజు విజయబాబు బర్త్డే.
ఎవరు?
కుమారులందరూ రా రా అన్నారు. అప్పటికి
నేను బీర్ తాగుతుండే కదా అప్పుడు, నువ్వు బంద్ చేసినావా? వీడేంది పున్నంకి దావతిస్తా అంటుండే. పున్నం ఎప్పుడు ఉందిరా?
అప్పుడు రేపే అమాసం, 15 రోజులు ఆగాల.
మన తెల్లారు 15 రోజులు అంటది. 15 రోజులు.
4 లీటర్లు ఇద్దరు తాగేస్తారా? 4 లీటర్లు
అయితే
ఏ 4 లీటర్లు?
కళ్ళు ఇద్దరికి సరిపోతుందా?
ముగ్గురు ముగ్గురు.
ఒక్కరికి రెండా మామూలుగా మినిమం?
ఇది కడుపు ఉబ్బుతుంది అన్న, దీని గుద్దల్దాం అదే కడుపు ఉబ్బుతుంది కానీ గ్యాస్ కానా.
ఎందుకు ఇదేం చేస్తా?
గ్యాస్ తర్వాత తాటి చెట్టు కళ్ళు తాగాలన్న ఏది ఉంటది అసలు.
ఇదేంది?
ఇది ఈత చెట్టు ఇది.
ఇది ఈత చేట
ఇది మనకు తెచ్చిందమ్మా ఈత చెట్టు, ఈ తాటి చెట్టు. ఈత చెట్లు అంటే చిన్నగా ఉంటాయి,
అదే చూస్తే అయిపోవద్దురా.
వాడు ఎక్కడి నుంచి తీయాలి. ఇంకో అవి ఈత చెట్లు,
మనం ఫస్ట్ ఆయన
ఈతకళ్ళు బాగుంటుందా? ఈతకళ్ళు
తాటికలు గహీరు ఉంటది.
ఆయన గుమ్మి అది ఇది
రెండే గ్లాసు, నీకు ఎక్కువ కూడా అవసరం లేదు, కరెక్ట్ కళ్ళు తీస్తే వాడు అట్లుంటది.
మన బాలకృష్ణ అవుతాడు ఈ సినిమాలో.
బంగ అది
బంగు అంటే ఏందిరా?
ఈతకళ్ళు అవుతాడు, హీరోయిన్ తాపిస్తుంది.
తొక్కంటే
మామిడికాయ తొక్కురా బాయ్.
ఓ ఆవకాయ బద్ద.
ఇగో నాకు గిట్ల తీసుకోవాలి, ఇట్లా రాసుకోవాలి, ఇట్లా రాలే. నోరు తెరు.
ఏమన్నా చూడలేదు సినిమాలు.
మన సినిమాలో. కానీ ఇది మార్నింగ్ 6 గంటలకే తాగాలి రాజన్న. ఇది పండ్లు తోమేసుకుంటూ వస్తారు తెలుసా వీడికి, ఇలాంటి దానిలో పండ్లు తోముకుంటూ వస్తారు.
బా
అయ్యా
మస్తు మంచిగా ఎత్తుకు.
నిన్ను ఓ రోజు తీసుకోవాలి కదా.
ఈ అన్న ఒక వారం ఇంకా 2-3 ఒక 2 వారాలు తిరిగింది అనుకో కథం ఇక.
కళ్ళు ట్రై చేస్తాను కానా
ఓకే మీకు చెప్తా ఏం తాగనన్నా,
ఒక్కసారి గిట్ట దాగుడు అన్న.
అస్సలు తాగనన్నా.
వదలవన్నా నువ్వు స్ప్రే అది అంటావుగా. ఇదిరా ఇదిరా నీలో కావాల్సింది ఇదిరా, కళ్ళు తాగుడు.
ఏంటి? అరే నేను తక్కువ స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు.
అమ్మ వద్దు నాయన, నేను దగ్గర దగ్గర నాయన, నేను దగ్గర దగ్గర అమ్మంటుంది. అరే శ్రీకాంత్ తాగుతారా పుచ్చుకున్నా, ఆహా పెద్దమ్మకు తెలిస్తే మళ్ళీ మొత్తుకోగలరా అది ఇది అని అంటుంది.
చిన్నమనా?
ఏ ఆల్రెడీ పెద్దమ్మకు తెలుసు వాడు చేసే పనులనా
అరే అరే అట్లని చెప్పినారా?
खत्म, bye bye, tata, good bye,
తెలియదు అమ్మకి.
నేను అంటుంది మా పిల్లోనికి తాగుడే తెలియదు అస్సలు అంటుంది.
गया.
తెలియదు,
నేను అనుకున్నా మీ పిల్లోడు పత్తి గింజ అమ్మా అంటుంది. బయట వచ్చి చూడాలి మీ పిల్లోని నువ్వు.
నిజంగా తెలియదు. అంటే కళ్ళు తాగుతాం తెలుసు, కానీ ఇవన్నీ తాగుతాను తెలియదు.
తెలియదురా.
ఈ దెబ్బతో అన్నీ తెలుస్తాయి.
ఏ దెబ్బ?
ఈ దెబ్బ
ఆ దెబ్బతో ఫస్ట్ అమ్మ చూడదు అవన్నీ.
అమ్మ చూడదు,
ఒకసారి వచ్చినప్పుడు మనమే చెప్పేయాల.
నేను చూపిస్తా.
అది చెప్తావు చెప్తావు కొడతాడు చూపించినండి.
ఎవరు వాడు నా ముఖం కూడా చూడ ఇంకోసారి.
నేను ఎలా తాగుతానంటే నాకన్నా పెద్ద తాగుబోతు ఎలా తాగుతాడో అలా తాగుతాను. అంటే పచ్చి తాగుబోతుకుంటే తాగుబోతాను అన్నమాట. This glass.
చాలు చాలు చాలు.
ఇంకా 2 కిలోలు వండిస్తే అయిపో.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.
2 కేజీల మీద
వేసుకోరా.
ఇదే పెట్టేసాను. పొద్దు నుంచి పట్టింది 2 కిలోలు 2 కిలోలు.
అన్నం ఉడకలేదు ఒకసారి.
నీ అన్నం తింటే అన్నం గట్టిగా
ఈ రైస్ ఏది తెచ్చిండో తెలియదు మరి.
ఏంటి
రైస్ ఉడకలేదు అంటుండు.
అంగట్లో రైస్
కూర
ఇలాగే తెచ్చినారు వీళ్ళిద్దరే.
ఎవరెవరు
తమాషాలా?
చెప్పన్నా
అంగడి కాడికి ఎవడు పోయి చెప్పింది?
నేను కొత్తిమీర పుదీనా కాడికి ఎవరు వేయరు.
పొట్టకాయలు వేసుకుంటావా? పొట్టకాయలు ఎక్కడ
చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య
మాట్లాడు, పొట్టకాయలు వేసుకోండి ఫ్రెండ్స్. అవి కోడి పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కోడట కాదు అది
కోడి పొట్టకాయలు
గుండెరా సుల్లిగా గుండె అది
తెచ్చిన
గుండె కాదా?
గుద్దనా?
ఒటకాయలు ఒటకాయలు
కోడి కొట్టకాయ
అరే గుట్టకాయలు అయితే రెండు ఉంటాయి కానీ ఇదేనా ఏదెందుకు ఒకటి ఉంటది?
కోట ఫ్రెండ్స్.
దాని గొర్రె బియ్యం దిగింది.
సుల్లే కాదు, బాయిలర్ కూడా ఆడది అన్న.
కాదు.
కోళ్ళలో మొగ కూడా ఉంటాయి.
వీలే మన కళ్ళు బాట చెప్పమంటే
అల్లే అయ్యి కంపెనీ ఉంది ఆడ ఏదో.
కాదు, వాళ్ళు కరెక్ట్ చెప్పారు ఇదే అని. మనం ఉండే ఇంత కారు ఉంది ఇల్లు కాదనుకొని లోపలికి పోయినాం. కానీ లోపల ఉంది ఇంతకంటే అధ్వానం ఉండే రాజన్న, బాలేకుండే కారా తీయ పాడేయండి దాని పాడు
ఇట్లా లేదు అంది. కళ్ళు కలర్ కూడా ఇట్లా లేదు, తెల్ల నీళ్ళు
తెల్లగా
ఇలా.
నీళ్ళు ఉంది.
దొడ్డికి వస్తుందా?